అది చూడు అది రాదు అది రాదు చూడు
మామ ఇడ్లీ వేసిండు ఇప్పుడే తిన్నారు.
అది రాలేదు.
ఇదిగో మామ ఇడ్లీ వేసిండు ఇప్పుడే. పౌ, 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 పౌ.
ఉం? ఉం?
సోతుంది చూడు. బూ. పౌ.
ఉం?
ఉమ్.
బ్లాక్ గాడు వీడే బ్లాక్ గాడు
జాంకాయ కాడ
పౌ, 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 పౌ. ఉమ్. నిన్ను చూడలేదు అనుకుంటున్నానా
అది ఆడ కూడా అంటించుకుంది తల మీద
పౌ, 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 పౌ. పౌ, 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 పౌ.
ఉమ్.
తల చూడు ఎట్ట పోతుందో
నీకు ఇదిగో మెక్కోళ్ళు పిలు కాదు ఆగు ఆ, కెమెరా ఆగు. ఆ, ఇక మీ అక్కోళ్ళు చూడు ఇగో పౌ, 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 పౌ.
అటు
నిద్ర వస్తుంది దానికి
ఆ, అయ్యా
ఉయ్ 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 ఓర్రే
ఓ నిద్రపోతుంది అండి ఇడ్లీ
వారికి కూర్చొని నిద్ర
ఉయ్ ఉయ్ ఓర్రే
తినదుగా ఓ ఓ
అయ్యా
నిద్రపోద్దాన
కాదు ఇడ్లీ తినదుగా అందుకనే
అది చూడు నిద్రపోయింది కదా
కొంచెం నిద్రపోవాలి అయిపోయింది
ఆ, పడుకోపో
అయిపో చలో
ఉమ్, బో.
పండుకోపో ఆమె నిద్ర వచ్చి పండుకుంటుంది పో.
జావ్
ఆ గూట్లో బో.
పోతుంది అది కూర్చొని నిద్రపోయింది
ఇది కూడా ఇప్పుడు పోయి చూడు
సేమ్ చిన్నప్పుడు రన్ను తట్టనే పడుకునేది
పిలువు చింతల్లి పిలువు ఇక బ్లాక్ గాడు
ఇది బక్క బక్కది ఇది ఇది హుషారు ఇది బక్కది
ఉమ్. రన్నుత లాగా రిన్సీ లాగా
ఇగో
పెన్సిల్
ఇగో
దానికి బాగా బాగా బద్ధకం ఎక్కువ దీనికి
వచ్చింది మళ్ళీ వచ్చింది
ఓ వచ్చింది మళ్ళీ పిలు ఓ, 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 నిద్ర వచ్చింది ఇక
ఏమైంది నిద్ర రావట్లేదా
ఇప్పుడు పోయి చూడు మళ్ళా
మురికి మురికి గలేజ్ చేసుకుంది
మళ్ళీ పోయింది నిద్ర అదే
తలకాయ ఊగుతుంది
ఇప్పుడు దాని మీద పండుకుంటుంది అది పండుకుంటది అది
అది నిద్ర వచ్చింది నిద్ర ట- నిద్ర నిద్ర టైం అయింది ఇదిగో ఇజ్జుడు అటు నిద్రపోతుందో
అది సెట్ అయింది
కూర్చొని నిద్ర
ఇది దీనికి కూడా
దీనికి నిద్ర వస్తుంది ఓ!
అయ్యా కానీ అమ్మక
ఇప్పుడే తిన్నారు
ఆ, అది
అది అది కూడా దాని మీద పండింది
ఆ, పండుకోండి అద్ది అద్ది
పండుకుంటుంది నిద్ర వచ్చింది
దాని కూడా వేరే బండి మూడు
చూసినా పాపం ఏం చేయాలి మనకైనా అంతేగా ఆ-
బాగా ఆకలి అయ్యేసరికి
ఇంకా ఇంకా మీ చే ఇంకా మీ తమ్ముడు ఉంటే అట్నే పండుకుంటారు మీరు కూడా అదిగో
ఆ- ఆ- ఆకలి అయితే నిద్ర పడదు మనకైనా ఆ?
ఉమ్, అన్నం తినిపోతే
తినకుండా నిద్ర వచ్చింది భలేగా
వచ్చింది
ఉమ్.
అవును నిద్ర వచ్చింది అది కూర్చొని నిద్రపోతున్నాం భలేగా
ఎంత ఆకలి మీద ఉన్నాయో.
నైట్ నిద్ర బాబు ఇయ్యి మళ్ళా నైట్
నైట్ బాగుంది
ఇక ఇప్పుడే తినేళ్ళకి నిద్ర వచ్చింది ఉమ్.
బాబు ఇప్పుడే ఉమ్.
నైట్ మన.
పాసలు వేసినప్పుడు గబక్కలు వేసిపోతాయి
ఉమ్.
అవును
ఆడదాకా వస్తా నేను టాయిలెట్కి వెళ్తే
మన పాము చూసినా
పాపం మనం పోతే మళ్ళీ బో పెట్టే వాళ్ళు కూడా లేదు మర్యాద పడతాయి.
మన.